హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. ఇప్పుడు నేను చేసే సాంబార్ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, మధురంగా ఉంటుంది. బగారా రైస్లోకి, జీరా రైసు, నార్మల్ రైసు, ఏ రైసులోకి వేసుకొని తిన్నా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాంబార్ ఫుల్ వీడియో అయితే చూడండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు తక్కువ ఐటమ్స్తో. అందరు చేసే విధంగా కాకుండా నేను చేసే విధానం అయితే ఇది. ఫుల్ వీడియో చూడండి. ఇప్పుడు సమ్మర్లో వారానికి ఒక 2-3 సార్లు అయినా చేసుకొని తినండి. చాలా అంటే చాలా హెల్త్కు కూడా బాగా మంచిది. ఈ గట్టి కూరలు, కూరగాయలు, ఫ్రై కూరలు కూడా తినబుద్ధి కాదు. ముందుగా కందిపప్పు, ఈ గిలాసుడు కందిపప్పు తీసుకున్న, ఒక 2 చెంచాలు పెసరపప్పు వేసిన. ఇవి రెండు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టిన. నానబెట్టిన తర్వాత కుక్కర్లో వేసి అందులో ఒక 2 గ్లాసుల వాటర్ వేసిన. ఒక గ్లాస్ పప్పుకు 2 గ్లాసుల వాటర్ వేసి పచ్చిమిర్చి, పసుపు వేసి అయితే ఉడకబెట్టిన. 3 విజిల్లకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని కొంచెం పప్పునైతే మెదుపుకోవాలి. మెదుపుకున్న తర్వాత చింతపులుసు సరిపడా వేసుకోవాలి. చింతపులుసు వేసిన తర్వాత కలుపుకొని పక్కన పెట్టుకొని కూరగాయలు అయితే ఉడికించుకోవాలి. క్యారెట్, సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి, దొండకాయ ఇవన్నీ వేసి అయితే ఉడికించుకోవాలి. ఈ కూరగాయ ముక్కలు ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు వేసి మరో 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత సాంబార్లో తగినంత సాల్ట్, తగినంత కారం వేసి కలుపుకొని అందులో కొత్తిమీర, పుదీనా, మెంతికూర, వెల్లుల్లి కాడలు ఇవన్నీ వేసి సన్నగా తరిగి వేసుకోవాలి. వేసి కలుపుకొని కూరగాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని సాంబార్లో వేసుకోవాలి. సాంబార్లో వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. చింతపులుసు చూసుకొని అయితే కొన్ని వాటరు ఈ సాంబారు అదే కూరగాయలు ఉడకబెట్టిన గిన్నెలో అందులో వాటర్ వేసి అందులో వేసుకొని సరిపడా ఇంకా కొన్ని వాటర్ వేయాలి. వేసిన తర్వాత మూత పెట్టుకొని మరిగించుకోవాలి సాంబారు.
చూడండి, సాంబార్ అయితే ఒక 5-6 నిమిషాల తర్వాత మూత తీస్తే మంచిగా మరుగుతుంది సాంబారు. ఇలా మరుగుతున్నప్పుడు ధనియాల పొడి వేయాలి. ఆ వీడియో అయితే మిస్ అయింది. ధనియాల పొడి వేసి మరో 2-3 నిమిషాలు మరిగించుకోవాలి. ఆ తర్వాత తాలింపు పెట్టుకోవాలి. 2 పావులు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఇవి వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఇలా చీలి వేసుకోవాలి మధ్యలకు. అలా చీలి వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని కలుపుకొని సాంబార్లో వేసుకోవడమే, అంతే. ఎంతో అదిరిపోయే సాంబార్ అయితే రెడీ. ఇప్పుడు సమ్మర్లో వారానికి ఒక 2-3 సార్లునైనా చేసుకోవచ్చు, తినొచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది. బగారా రైస్లోకి, జీరా రైస్లోకి, నార్మల్ రైస్లోకి, ఏ రైస్లోకైనా వేసుకొని తినొచ్చు. ఫైనల్లీ కిచిడీలో కూడా అది వేసుకొని తినొచ్చు. నచ్చి.